ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి అసలు ఇక సమయం లేదమ్మా, దండం పెట్టి చెబుతున్నా, శ్రద్ధగా విను. ఈ చీటిని రహస్యంగా తాకి చూడు బిడ్డ, నీ బంధం కష్టపడ కష్టపడడానికి దరిద్రం కారణం ఇదే తల్లి, ఒక్కసారి ఇది విను అని బాబాగారు ఈరోజు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో అవన్నీ కూడా మనం ఈరోజు మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఏమాత్రం కూడా అస్సలు సమయం లేదు, నువ్వు ఈ క్షణం వినాల్సిన మాట బిడ్డ. ఎందుకంటే నీ మంచి కోరే నీ బాబా చెప్పేది వింటావు కదా. తల్లి, నీ యొక్క బంధం ఏదైతే ఉందో ఆ బంధం అనేది నిన్ను కష్టపెట్టడానికి కారణం ఈ దరిద్రమే బిడ్డ. జాగ్రత్తగా విను. అసలు అది ఏంటో తెలుసుకోవాలి అంటే ఈ క్షణమే ఈ చీటిని తాకమ్మా. అసలు ఏ బంధమైనా సరే తల్లి, తల్లి కూతుర్ల కూతుర్ల బంధం అయినా కానీ లేదా తండ్రి కొడుకుల బంధమైనా, ముఖ్యంగా అన్నిటికంటే కూడా చాలా చాలా ముఖ్యమైనది ఏంటంటే భార్యాభర్తల మధ్య బంధం. ఎందుకంటే ఒక మనిషి పుట్టిన తర్వాత తన తల్లిదండ్రుల దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే ఉంటారు. కానీ మిగిలిన డెబ్బై ఐదు సంవత్సరాలు అనేది తన భర్త లేదా తన భార్య అంటే వీరిద్దరే కలిసి ఉంటారు. ఇక ఈ బంధంలో చాలా అర్థం ఉందమ్మా. అదేవిధంగా బిడ్డ, ఈ బంధం అనేది చాలా గొప్పది. అలాంటి ఈ గొప్ప బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి మనిషి కూడా ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. అయినా సరే ఇక ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో బంధం మధ్య గొడవలు జరగడం, ప్రేమలు తగ్గిపోవడం, వేరొక పరాయి స్త్రీని కానీ లేదా పరాయి పురుషుణ్ణి కానీ వీరి జీవితాల్లోనికి రానివ్వడం, ఇక వీరు ప్రేమగా లేకపోవడం వల్లనే ఈ తప్పులు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు వారికి సర్ది చెప్పుకోవడం అనేది జరుగుతుంది కదా. ఇక ఇద్దరి మధ్య అన్యోన్యమైన సంబంధం అనేది లేకుండా ఉండడం వల్లే తరచుగా గొడవలు వస్తున్నాయి కదమ్మా. ఇంట్లో ఎప్పుడు తలనొప్పులు, అనారోగ్య సమస్యలు, తిట్లు, గొడవలు, ఇక దీనివల్ల పిల్లలు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు. ఇక ఇదంతా కూడా సర్వసాధారణమైపోయింది తల్లి, భయపడకు. ప్రేమ అంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక సమస్య మనిషి యొక్క జీవితాన్ని అతలాకుతలం చేసేస్తుంది. మరి ఈ సమస్యలన్నిటి నుంచి గట్టెక్కడానికి నీకు ఒక మంచి మార్గాన్ని నేను చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు చాలు తల్లి, పడిన బాధలు చాలు, నష్టాలు చాలు. ఇక నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇక ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నువ్వు నీ జీవితం సంతోషంగా ఉండాలని, నీకు నచ్చినట్లుగా ఉండాలి అని, మేమందరం ఆనందంగా గడపాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే నేను చేయకుండా ఉంటానా చెప్పు బిడ్డ? నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారు నువ్వు చెప్పినట్లుగానే వింటారమ్మా. అదేవిధంగా ఇంట్లో గొడవలు ఏవి కూడా లేకుండా ప్రశాంతకరమైన ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది నీ చుట్టూ ఏర్పడుతుంది. దానికోసం ఇక్కడున్న చీటీని తాకమన్నాను కదా. ఇక ఈ చీటీ తీసుకో అమ్మా అంటే నువ్వు ఒక తెల్లటి పేపర్ని తీసుకో. దాన్ని చక్కగా నాలుగు వైపులా కూడా సమానంగా ఉండేలాగా నీట్గా కట్ చేసుకోవాలి బిడ్డ. ఇక ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆ చీటీలో అంటే యాభై ఐదు ఐ, తెలుగులో చెప్పాలి అంటే కనుక మూడు ఐదు నెంబర్లమ్మా. మీ అందరికీ కూడా ఇది తెలిసే ఉంటుంది కదా. మూడు ఐదు నెంబర్లు త్రిపుల్ ఫైవ్ చక్కగా రాసుకో. ఇక ఈ నెంబర్ని రాసే ముందు నువ్వు తప్పకుండా బ్లాక్ కలర్ పెన్ అయితే అస్సలు వాడకూడదు అనమాట. ఇక వాడితే గ్రీన్ కలర్ అయితే వాడండి, లేదు అనుకుంటే కనుక బ్లూ కలర్ అయితే వాడండి. ఎందుకు అంటే ఎందుకు అనుకుంటే ఈ నెంబర్ అనేది ఒక ఏంజిల్ నెంబర్ అన్నమాట. మరి ఈ ఏంజిల్ నెంబర్కి మీరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఇక ఆ సంకల్పాన్ని తీర్చే ఒక గొప్ప శక్తి అనేది ఉంటుంది. ఇక ఇది విడిగా చెప్పడం కంటే పరిహారాల రూపం, పరిహారాల శాస్త్రం ప్రకారంగా మీకు చెప్పాలి అంటే ఈ యొక్క తల్ప అనేది భగవంతుడికి మనకి మధ్య ఉన్న దేవదూతలు తిరుగుతూ ఉంటారు. ఇక మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, అసలు సంధ్యావేళ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఏ మాట పడితే ఆ మాట అస్సలు అనకూడదు, చెడుని తలవకూడదు, కష్టం వస్తుంది అని చెప్పి అనుకోకండి. ఎప్పుడూ కూడా మేము సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము అని చెప్పి మాట్లాడాలి. అప్పుడే తదాస్తు దేవతలు తదాస్తు అని చెప్పి దీవించి వెళ్తారు. అది తెలిసిందే కదా. అంటే మనకు తెలియకుండానే మనకి కొంత సమయం అనేది దేవతలనే వారు తిరుగుతూ ఉంటారు. ఇక ఆ దేవతల దగ్గరకు మన యొక్క సంకల్పాన్ని చేర్చే శక్తి అనేది ఈ యొక్క ఏంజల్ నెంబర్కి ఉంటుంది. ఇది పరిహారాల రూపంలో చెప్పుకుంటే చాలా మంచిదన్నమాట. కాబట్టి తల్లి, నువ్వు ఆ వైట్ కలర్ పేపర్లో ఫైవ్ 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 అని చెప్పి త్రిపుల్ ఫైవ్ అని రాసి దాని కింద ఏ బంధం అయితే నీతో మంచిగా ఉండాలో, నీ భార్య కానీ భర్త కానీ లేదా పిల్లలు కానీ అన్న తమ్ముళ్ళు కానీ చెల్లెలు అక్క కానీ ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరుని దాని మీద చక్కగా రాసుకుని వాళ్ళతో నీ రిలేషన్ అనేది మంచిగా ఉండాలి అని చెప్పి రాసి ఇక ఆ పేపర్ని నా పాదాల ముందు ఉంచు బిడ్డ. ఇక చాలు, నీ బంధం అనేది నేరుగా నీ దగ్గరికి వచ్చేస్తుంది. అవునమ్మా, నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి, నీకు దూరం అవ్వడానికి ఎన్నో దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయి. ఇక అవన్నీ మీ నుంచి దూరమైపోయి నువ్వు నీ బంధం సంతోషంగా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఈ ఏంజల్ నెంబర్ని రాసి చూడు. ఖచ్చితంగా ఈ చీటీ అనేది నీ జీవితాన్నే మార్చివేస్తుంది బిడ్డ.
నేను చెప్తున్నాను కదా, నేను చెప్తున్నాను అంటే ఇక దేనికి కూడా తిరిగే ఉండదమ్మా. నువ్వు ధైర్యంగా రాసి చూడు, ఖచ్చితంగా నీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. అలానే నువ్వు కోరుకున్నట్లుగానే నీ బంధంలో ఒక మార్పు కూడా వస్తుంది. నువ్వు ఆశపడ్డట్టుగానే మీ కుటుంబం అంతా కూడా నీ బంధంతో సంతోషంగా ఉంటారు తల్లి. ఇక ఎలాంటి కష్టాలు సమస్యలు ఏవి కూడా నీ దగ్గరికి రావు. మీ దగ్గర నుంచి గొడవలే శాశ్వతంగా వెళ్ళిపోతాయి. మీరు వాటి నుంచి తప్పించుకోవాల్సిన అవసరం లేదమ్మా, అవే మీ నుంచి దూరంగా పారిపోతాయి. కాబట్టి బిడ్డ, ఈ ఒక్క పని చేశావు అంటే చాలు, నువ్వు కోరుకున్న ప్రతిదీ నీ కళ్ళ ముందు ఉంటుంది. చేస్తావు కదా, చెయ్యి తల్లి, నీ జీవితమే అద్భుతంగా ఉంటుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, బాబాగారు ఈరోజు చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మన కుటుంబం అనేది బాగుండాలి అన్నా, మన బంధం అనేది మనకు దగ్గర అవ్వాలి అన్నా, ఈ చిన్న మాటని సారీ ఈ చిన్న నెంబర్ని రాసి చూస్తే ఖచ్చితంగా లైఫ్ అనేది చేంజ్ అవుతుంది అని చెప్పి బాబాగారితో చెప్పారనమాట. మరి బాబాగారు చెప్పిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది. ఈ చిన్న చిట్కా మీ అందరికీ కూడా ఎంతో బాగా యూజ్ అవుతుంది, యూజ్ అవ్వాలి. బాబాగారి ఆశీర్వాదంతో అంతా కూడా మంచిగా జరగాలి. బాబాగారి ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, బాబాని కూడా వేడుకుంటున్నాను అనమాట. సో ఇక మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం, ఈ చిన్న సలహా మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.